Raithu Vidya ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం సమీకృత వ్యవసాయంలో భాగంగా కోళ్ల పెంపకాన్ని చేపట్టినటువంటి రైతు సిద్దారెడ్డి గారి శ్రీగంధం తోటలో ఉన్నాం. నమస్కారం సిద్దారెడ్డి గారు.
నమస్కారం అండి.
మీరు చేస్తున్నటువంటి ఈ కోళ్ల పెంపకంలో అంటే భిన్నంగా అందరూ మామూలుగా మనం చూసుకున్నట్లయితే బ్రాయిలర్ కోళ్లను పెంచడం లాంటిది, లేకపోతే నాటు కోళ్లను పెంచడం లాంటిది, అలాగే శ్రీగిరి కోళ్ళు అంటారు, వనరాజా కోళ్ళు అంటారు, గిరిరాజా అంటారు, అసీల్ అంటారు. వీటిలో రకంగా మీరు పందెం జాతికి సంబంధించినటువంటి కోళ్ళను పెంచుతూ ఉన్నారు. అంటే మీరు ఈ పందెం జాతి కోళ్ళను పెంచడం ద్వారా అంటే ఉపయోగకరంగా ఉన్నదా, ఏ విధంగా ఉన్నది, ఎన్ని రకాల కోళ్ళను పెంచుతూ ఉన్నారు అనేది మా యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతులకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం.
నేను రెండు రకాల కోళ్ళ పెంచుతున్నాండి.
ఓకే
ఒకటి భీమారం జాతి అని, ఈ ఒక జాతి శీలం డ్యాగ, ఇది శీలం డ్యాగ పెంచేది.
ఓకే ఓకే
ఇప్పుడు భీమారం కోళ్ళు తెచ్చిన, ఈ భీమారం కోళ్ళు పెంచాలని కావచ్చు మీద వాటిని తీసుకొచ్చిన.
ఓకే ఓకే.
రెండు పుంజులు అవి 40,000కి తీసుకొచ్చిన.
రెండు పుంజులు భీమారం జాతివి 40,000 రూపాయలు కొనుగోలు చేశారు.
45,000 రూపాయలకు రెండు పుంజులు తెచ్చిన.
ఓకే ఓకే
6 పెట్టెలు తెచ్చిన. 6 పెట్టెలు 30,000, ఒక్కొక్కటి 5,000 చొప్పున.
ఓకే.
అవి బ్రీడ్ కోసం తెచ్చిన.
భీమారం అనేది ఇప్పుడు ప్రస్తుతం మీరు బ్రీడ్ కోళ్ళను మళ్ళా పునరుత్పత్తి చేయడం కోసం తీసుకొచ్చారు.
ప్రస్తుతం తెచ్చిన.
ఓకే.
నాటు సంది మాత్రం ఇన్ని చాలా ఏళ్ల సంది, ఈ 10, 12, 18 ఏళ్ల నుంచి కూడా మేము ఈ శీలం డ్యాగనే పెంచుకున్నాను. నేను
18 సంవత్సరాల నుంచి ఈ శీలం డేగా అనేటువంటి జాతికి సంబంధించిన కోళ్ళను పెంచుతా ఉన్నారు.
పెంచుతున్నాను. వ్యవసాయం చేసుకుంటూ వీటిని కూడా పెంచుకుంటున్నాం మేము.
ఓకే
అయితే ఈ మాకు చాలా రక్షణకు కూడా ఉంటాయి. ఇప్పుడు మాది తోట ఈడ ఇల్లు ఉంది కాబట్టి ఇట్లా పాములు పురుగు పూసి వచ్చినా కానీ కోళ్ళు కుక్క అని అన్నీ గుంపు కొడతాయి.
ఓకే ఓకే.
వాటిని కూడా మేము రక్షిస్తున్నాం. అవి కూడా మాకు రక్షణగా ఉంటున్నాయి.
అంటే ఏమంటారు, మన క్రిమి కీటకాల నుంచి కూడా, పాముల నుంచి కూడా ఇది మనల్ని రక్షించేటువంటి అవకాశం ఉందని కూడా మీరు చెప్తా ఉన్నారు.
అవకాశం ఉంది.
ఓకే.
తర్వాత ఈ వీటిని పెంచినందుకు ఈ ఆటో 10 బస్తాలు వండుకుంటాం.
అంటే ఈ 100 కోళ్ళు పెంచడానికి 10 బస్తాల వడ్లు అంటే ఎన్ని, 40 కేజీల
70 కేజీలు, 7
70 కేజీల
జొన్నలు ఒడ్లు కూడా
క్వింటాలు,
బస్తాలే. ఓకే, 7 క్వింటాల వడ్లు పడుతుంది.
కలిపేస్తూ ఉంటారు.
7 క్వింటాల వడ్లు, ఒక 4-5 క్వింటాల జొన్నలు.
అంటే మనం మామూలుగా లోకల్ భాషలో చెప్పుకోవాలంటే ఒక పుట్టెడు వడ్లు తింటాయి,
పుట్టడొడ్లు ఒక 5-6 బస్తాల జొన్నలు.
5-6 బస్తాల జొన్నలు. ఓ, అయితే మరి ఈ కోడిని మీరు అంటే ఒకసారి మీ ఏమంటారు శీలం డేగా అనేటువంటి కోడిని పిల్లకా నుంచి మొదలు పెడితే ఎన్ని రోజుల తర్వాత దీన్ని అమ్మడానికి అవకాశం ఉంటుంది?
ఇది సంవత్సరం కావాలండి.
తప్పకుండా ఒక సంవత్సరం పెంచాలి.
ఓ సంవత్సరం పెంచాలి.
ఓకే ఓకే
సంవత్సరం పెంచితే ఈ పుంజు మనకి వస్తుంది.
ఓకే
అప్పుడు మనకి రైట్గా వచ్చినట్టు.
ఓకే. అయితే మామూలుగా చాలా మంది చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు అన్నట్టుగా ఆ సిద్ధారెడ్డి గారి దగ్గర అంటే ఖచ్చితంగా పందెం కోళ్ళు దొరుకుతాయి, ఆ కోళ్ళు పందానికి ఎక్కువ అమ్ముడు పోతాయని కూడా అంటా ఉంటారు. ఇది ఎంత మటుకు వాస్తవం? అంటే మీరు పందానికి సంబంధించి అమ్ముతా ఉన్నారా?
పందానికే సారు. ఈ నా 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 కాడ కోళ్ళు బెజవాడ పోయినాయి, Kurnool.
Okay. Kurnool, Bezawada. Okay
మన పైప్ లైన్ వేసిన చౌదరి గారు నా పుంజులు చూసి 2 సంవత్సరాలు తీసుకుపోయిండు చౌదరి గారు.
ఓకే ఓకే.
వాళ్ళు పందెం కొట్టినాయి, మళ్ళీ కబురు కూడా వచ్చింది పందెం కొట్టిందని.
అవి పందెం కొట్టినాయా? అవి పందెం. <laughs> ఓకే.
తర్వాత ఇక్కడ ఎడవెల్లి మన శ్రీను అని
హ్మ్. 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 ఓకే.
ఆ అబ్బాయి కూడా తీసుకుపోయి నాది ఒక్క పుంజు 3 పందాలు కొట్టింది.
ఆ! ఓకే. ఒక్క పుంజు 3 పందాలు కొట్టేసింది.
3 పందాలు కొట్టింది.
అదేది శీలం డేగా ఇది శీలం డేగా.
ఇదే ఈ జాతిని ఏ జాతిని.
ఓకే. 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 ఓకే.
తర్వాత మన చాలామంది మళ్ళీ నాకు చెప్పారు నీ పుంజులు పందెం కొట్టినాయి అని.
ఓకే. ఇప్పుడు మీరు ఆర్థిక సంవత్సరం మామూలుగా మనం అనుకున్నట్టయితే 2023 సంవత్సరంలో 100 కోళ్ళు ఉన్న మీ దగ్గర అంటే ఎన్ని కోళ్ళను మీరు అమ్మగలిగారు?
విన్నావా? మొత్తం పెట్టలు అయిపోయింది, పుంజులు అయిపోయింది, 80 అమ్మినాము.
80 అమ్మిర్రు. ఇంకా 20 మిగిల్చున్నారు.
ఒక 10 పుంజు 10-12 పుంజులు మిగిలినాయి అంతే.
ఓకే.
పెట్టలు ఒక 7-8 పెట్టలే ఉన్నాయి అంతే. ఇంకా ఏది ఇప్పుడు ఏది తయారైన పెట్టలు
ఓకే. హ్మ్. ఓకే. ఇప్పుడు శీలం డేగా అనేటువంటి కోడిని మీ దగ్గర ఉన్నది. ప్రస్తుతానికి మీరు భీమారం అనేటువంటి జాతిని తీసుకొచ్చిర్రు. ఇప్పుడు ఈ శీలం డేగా పెట్టెలకు మన భీమారం క్రాసింగ్ అయితదంటారా?
క్రాసింగ్ అవుతున్నాయి కానీ అయినా వాటి అంత పర్ఫెక్ట్ వీడు వస్తలేదు.
అంత పర్ఫెక్ట్ బ్రీడ్ వస్తదా? ఓకే.
నేను కరెక్ట్గా వాటికైతేనే వాటి పిల్లలు చాలా కరెక్ట్గా వస్తున్నాయి.
ఓకే. ఓకే.
వీటికి మన ఈ కోళ్లకు కొంచెం క్రాసుగా తోక వాటికి భీమారం దానికి తోక చక్కగా పైకి ఉండాలి.
హ్మ్. ఓకే. ఆ! ఓకే.
ఏమి ఇప్పుడు మన ఈ శీలానికి తోక పైకి ఉండదు, కిందికి
ఓకే. కిందికొస్తుంది. అవునవును. నెమలిలాగా కనపడతా ఉంది.
నెమిలిలాగా ఉంటుంది.
ఓకే.
కానీ ఈ తూకంలో అవి తూకం ఒకటే ఉంటాయి.
ఎంత ఎంత బరువొస్తుంది ఒక కోడి?
ఈ పట్టుకొని చూడు, 5 కేజీలు ఉంది
అమ్మో! చాలా బరువు. పసిపిల్ల గాని బరువుతో సమానంగా ఉన్నదిది.
కరెక్ట్గా 5 కేజీలు ఉంది.
<laughs> అవును.
విన్నావా? 5 కేజీలకు తక్కువ లేదు.
ఓకే. అయితే ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఈ కోడిని ఎక్కువ ధరలో అంటే ఎంతకమ్మిర్రు ఒక కోడి?
విన్నావా? అంటే నేను 8,000 దాకా అమ్మినా, ఏ ఇంకా అంతకన్నా పైకి అమ్మలేదు ఈ జాగ జాతిని.
ఓకే. ఓకే.
అట్లా కూడా ఎక్కువ అమ్మలేదు కానీ ఒక 3-4 అమ్మొచ్చు అంతే.
ఓకే.
ఇన్ని సంవత్సరాల మీద కూడా ఆరేట్ల ఏమి
ఓకే. 8,000 రూపాయలకు గరిష్టంగా అమ్మిర్రు.
అమ్మినాము.
ఓకే.
7,000 8,000 నిరుడు
ఇప్పుడు మీరు ఈ శీలం డేగా జాతికి సంబంధించినటువంటి పుంజులను పిల్ల దశలో అమ్ముతారా? పిల్ల దశలో.
పిల్ల దశలో కూడా అమ్ముతాం. అప్పుడు 3,000 3,500
ఓకే. పిల్ల దశలో ఉంటే 3,000, 3,500.
3,000 3,000 3,000 3,500 అట్లా అమ్ముతాము.
ఓకే. వీటికి మీరు పందాలు ఏమైనా నేర్పుతారా? లేకపోతే మీరు పెంచడం వరకే మీ బాధ్యతనా?
నేను పెంచడం వరకు పందాలు నేర్పేది ఏం లేదు,
ఓకే. మళ్ళా ఒకవేళ కొనుక్కపోయిన వాళ్ళు వాళ్ళు చేసుకోవాల్సిందే.
వాళ్ళు చేసుకునేది మనం.
అట్లా దానికి అలవాటు పడతాయా మరి ఇవి ఈ కోళ్ళు?
ఎమ్మడే నువ్వు ఈ పుంజు ఇప్పుడు రోజు ఇట్లా 2 రోజులు పట్టుకున్నావు అనుకో, మూడో రోజు దగ్గర మేత పెట్టావు అనుకో, మూడో రోజు నీ దగ్గరికి రమ్మంటే వచ్చేస్తూనే ఉంటుంది అది అంతే.
హ్మ్. హ్మ్. మనిషికి అలవాటు అయితుంటది. ఓకే.
ఈ యొక్క బెదురు అనేది ఉండదు.
మరి మీరు మామూలుగా చూసుకున్నట్టయితే ఈ కోళ్ళ పైననే చాలా ఇన్వెస్ట్‌మెంట్ పెడతా ఉన్నారు. ఇప్పుడు మీరు 100 కోళ్ళు పెంచడానికి గరిష్టంగా మనం పైసల రూపకంగా చెప్పుకున్నట్లయితే ఎంత ఖర్చొస్తుంది?
వస్తుంది నాకు 30-40 వేల రూపాయలు అల్కగా వస్తుంది ఖర్చు 50,000 రూపాయలు తక్కువేం రాదు.
ఖర్చు ఓన్లీ ఖర్చు మాత్రమే. ఓకే.
వినవా?
ఓకే.
దాంట్లో మనం కూడా ఈ రోజు పెంచుకోవటానికి కూడా మనకు కూడా చాలా సంతోషం.
హ్మ్. ఓకే.
రోజు నాకు ఇప్పుడు నాకు 80వ సంవత్సరం, 80 సంవత్సరాలు 1943లో నేను నేను పుట్టినాను.
మీకు 80 సంవత్సరాలా? <laughs> 80 సంవత్సరాల వయసులో మీరు కోళ్ళను పెంచుతా ఉన్నారు.
రజాకార్లకు 80 ఇక ఈ 13 ఎకరాల వ్యవసాయం కూడా మా జీతగాడేం లేడు, నేనే చూసుకుంటాను.
<laughs> ఓకే. 13 ఎకరాలను కూడా జీతగాళ్ళు లేకుండా మీరే చూసుకుంటా ఉన్నారు.
నేనే చూసుకుంటాను.
ఓకే.
నేను
అదే మీరు ఇంకా 15 గొర్రె పొడేలను కూడా దీంట్లోనే పెంచుతున్నారని కూడా తెలిసింది.
ఇక మనకి ఈ ఏడే తీసుకొచ్చినాం అవి.
ఓకే.
అయితే నేను నా చిన్నతనం నుంచి నేను కళాకారుణ్ణి.
ఓకే. ఓకే.
బాగా యక్షగానం కానీ మరి బాలనాగ మరి మాయల పకీరు వేషం వేసేటప్పుడు, మరి కోయేషం వేసేది బ్రహ్మంగా నాటకంలో నవాబు, తర్వాత Madiga కక్కయ్యది, అలాంటి పాత్రలు వేసేది.
Okay. <laughs> Okay. Okay. Okay.
భారత కోలాటంలో నేను ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నాను.
Okay. Okay.
జింకాన్ గ్రౌండ్లో సబితా ఇంద్రారెడ్డి గారితో ఎన్టీ రామారావు 83లో ఆయన ముఖ్యమంత్రి అయిన సందర్భంగా నేను మా రంగుల తిరుమలగిరి నుంచి టీం తీసుకుపోయినాను.
ఓకే. ఓకే.
తర్వాత ఆ ద్వారా కూడా ప్రైజ్ తీసుకున్నాను.
ఇదంతా మీరు
దాదాపుగా ఒక 10 సన్మానాలు జరిగినాయి.
<laughs> అయినప్పటికీ వ్యవసాయంలో భిన్నంగా ఉన్నారు.
వ్యవసాయం ఇడిచిపెట్టేది లేదు, తప్పకుండా.
తప్పకుండా వ్యవసాయంలో కొనసాగుతారు.
కోళ్ళు వ్యవసాయము మన పని మనం చూసుకోవటం.
ఓకే.
ఏమి ఏదో మనం ఏదో ఆడంబరాలు ఎత్తులు పడేది ఏం లేదు.
ఓకే. ఓకే. ఓకే.
ఏమి ఒక రైతుగా ఉచిత సలహాలు మాత్రం ఎంతోమంది రైతులకు ఈ శ్రీగంధం తోట గురించి మాత్రం ఉచిత సలహాలు కనీసం వేల మందికి ఇచ్చిన, నల్గొండ జిల్లాలో ఏ రైతు కానీ ఒక రూపాయి తీసుకోకుండా ఉచిత సలహాలు ఇచ్చిన.
అంతే. ఓకే. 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 ధన్యవాదాలు సిద్ధారెడ్డి గారు. అలాగే ఒకవేళ శీలం డేగా అనేటువంటి ఈ జాతి కోళ్లను పెంచుకోవడానికి అంటే మామూలుగా రైతులు అలవాటు పడగలుగుతారా? పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటాయా?
ఇప్పుడు చాలామంది నాటుకోడిని పెంచుకుంటే మనకి అది ఎంత అయినా కానీ నాటుకోడి ఒక ఏడాది అయినా కానీ కేజీ పావు కానీ ఎక్కువ కాదు.
అవును. అవును. అవును.
ఏమి ఇది బరువు రాదు.
బరువు రాదు. బరువు రాదు.
ఇది సంవత్సరానికి 5 కేజీలు. ఇప్పుడు నువ్వే పట్టుకొని చూడు, ఏమి 5 కేజీలు, 5 కేజీలు.
అవును. 5 కేజీల బరువు ఉన్నది. చాలా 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 బరువు ఉంది. అవును.
ఏమి మన చుట్టుపక్కల వచ్చినా కానీ ఒక రెండు కోళ్ళ కోసుకున్నా కానీ ఒక యాటను కోసినట్టే.
<laughs> అంతే. ఒక 2 కోళ్ళు.
అట్లా కూడా ఏమి అట్లా కూడా ఇప్పుడు నా కొడుకులు వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు సరదాగా కోస్తాం మేము కూడా అల్కగా.
అవును. కరెక్టే. అవునవును. మీరు కోసుకొని తింటారా? ఓకే.
దాంట్లో అనుమానమే లేదు.
అంటే రుచికి సంబంధించి కూడా చాలా మంచిగా ఉంటదంటారు.
చాలా గట్టిదా మాంసం. మరి ఆ బాయిలర్ కోడి ఏమో అది 40 రోజులలో పెరిగింది.
అవునవును.
ఒట్టిదే మన ఒట్టిగానే మనం తాటి నుంచి తిన్నట్టేనా.
అవును. అవును. అవునవును.
ఇదే మన ఆట మాంసం ఎట్లా ఉంటుందో అంత పటిష్టంగా గట్టిగా ఉంటుంది.
పటిష్టంగా ఉంటదంటారు. ఓకే.
ఏమి అన్నిటికీ
ఓకే. ధన్యవాదాలు సిద్ధారెడ్డి గారు. 80 సంవత్సరాల వయసులో కూడా 80 సంవత్సరాల వయసులో మీరు ఈ కోళ్లను పెంచుతా ఉన్నారంటే మీరు చాలా వ్యవసాయంలో మీకున్నటువంటి ఆ పట్టును మనం తెలుసుకోవచ్చు.
ధన్యవాదాలండి. నేను జానారెడ్డి గారి మీద పాట రాసి కూడా నేను 10,000 పందెం తీసుకున్నాను.
జానారెడ్డి పాట రాసిర్రా?
జానారెడ్డి గారి మీద 1985లో మన హాలియాల ఆయన హోమ్ మినిస్టర్ అయ్యిండు.
ఓకే. ఓకే.
హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా ఆయన మీద పాట రాస్తే మన అల్లుడు నర్సిరెడ్డి గారు సర్పంచ్ గారు ఫస్ట్ ఆయన మీద పాట రాస్తే ఫస్ట్ మాకు నచ్చిన పాట రాసినట్టయితే నచ్చితే పాట 10,000 రూపాయలు ఇస్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా 20 మంది ఆ పాటలు రాసుకొచ్చినా కానీ దాంట్లో మనం మా పాటను సెలెక్ట్ చేసుకున్నారు.
దాంట్లో మీరు ప్రైజ్ కొట్టేసిర్రు. ఓకే.
అది కూడా నేను కళాకారుని.
ఓకే
ఇప్పుడు మీరు వచ్చిన దాని మీద కూడా ఒక పాట పాడుతున్న పాడేస్తాం.
ఓకే <laughs> ఓకే,
అలా కూడా ఉంటుంది మన దగ్గర అంత సత్తా. కానీ మనం చిన్నప్పటి నుంచి ఏం బడికి పోలేదు కానీ.
ధన్యవాదాలు సిద్ధారెడ్డి గారు. ఓకే, విన్నారు కదా సిద్ధారెడ్డి గారి మాటల్లో తెలుసుకున్నటువంటి ఈ కోళ్ళకు సంబంధించినటువంటి అనేక సమాచారాన్ని మీరు ఈరోజు ఈ వీడియోలో చూడడం జరిగింది. 80 సంవత్సరాల వయసులో కూడా అతను కోళ్ళపైన మక్కువతో 18 సంవత్సరాల నుంచి కోళ్లను పెంచుతూ ఉన్నారు. కాబట్టి శీలం డేగా జాతికి సంబంధించినటువంటి కోళ్ళ గురించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే రైతు సిద్ధారెడ్డి గారిని సంప్రదించండి. డిస్క్రిప్షన్లో మీకు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. Stay tuned Raithu Vidya channel.